అందంగా కనిపించాలని స్త్రీలే కాదు, పురుషులు కూడా కోరుకుంటారు. అయితే గతంలో అందం కోసం మహిళలు తీసుకునే కేరింగ్ మగవారు తీసుకునేవారు కాదు. అయితే కాలంతో పాటు వచ్చిన మార్పుల్లో భాగంగా మగవారి ఆలోచనల్లో కూడా మార్పులు వచ్చాయి. ఇక స్త్రీల చర్మం కంటే పురుషుల చర్మం కొంచెం రఫ్గా ఉంటుంది. అందులోనూ ప్రస్తుతం వాతావరణంలో వచ్చిన మార్పులు, దుమ్ము ధూళి, కాలుష్యం, అలవాట్లు ఇవన్నీ కలిసి పురుషుల చర్మంపై ప్రభావం చూపిస్తాయి. దీంతో మగవారి కోసం మార్కెట్లో అనేక రసాయనిక క్రీంలు అందుబాటులోకి వచ్చాయి. రకరకాల క్రీంలను ఉపయోగిస్తున్నారు. అయితే రసాయనిక క్రీంలను వాడే బదులు పురుషులు కూడా చిన్న చిన్న చిట్కాలతో చర్మాన్ని సంరక్షించుకోవచ్చు. కొంచెం ఆలివ్ ఆయిల్, ఒక టీ స్పూన్ తేనె, ఒక టీ స్పూన్ కాఫీ పొడిని ఒక గిన్నెలో తీసుకొని వీటిని బాగా కలిపి ఈ మిశ్రమాన్ని ఫేస్కి మృదువుగా అప్లై చేస్తే ఒక పదిహేను నిమిషాలు ఆరనిచ్చాక తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తుంటే వారం రోజులకే రిజల్ట్ తెలుస్తుంది. ఇక చర్మంపై ఉన్న దుమ్ము ధూళి తొలగిపోయి చర్మం తాజాగా మృదువుగా అవుతుంది. మొటిమలు ఇబ్బంది పెడుతుంటే వేపాకులను పేస్ట్ చేసి తీసుకొని దానిలో గంధ పొడి, బాదం పొడి, పసుపు పొడి వేసి బాగా కలిపి ఈ పేస్ట్ను ముఖానికి అప్లై చేయాలి. ఈ మిశ్రమం తడిపొడిగా ఉన్న సమయంలోనే గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. అనంతరం ముఖం ప్రకాశవంతంగా తాజాగా కనిపిస్తుంది. నిమ్మరసం సహజ సౌందర్య సాధనం. దీనిలో బ్లీచ్ లక్షణాలు ఉంటాయి కనుక ఇంట్లో ఉన్న సమయంలో ఫేస్ వాష్కు బదులు నిమ్మరసంతో ముఖం శుభ్రం చేసుకోవచ్చు. పైనాపిల్ ముక్కతో ముఖాన్ని రుద్ది తర్వాత చల్లని నీటితో మొహం కడగాలి. ఇలా క్రమం తప్పకుండా చేసినట్లయితే ముఖం ప్రకాశవంతంగా మారుతుంది. చర్మానికి తేమ చాలా అవసరం. రోజు నిద్రపోయే సమయానికి ముందు ఐస్ క్యూబ్ తీసుకొని పదిహేను నిమిషాల పాటు ముఖంపై రుద్దితే ముఖం కాంతివంతంగా మారుతుంది. ఇన్ని చిట్కాలతో పాటు సమయానికి తిండి, తగినంత విశ్రాంతి, కంటికి సరిపడా నిద్రపోతే చాలు. అబ్బాయిలు సైతం అమ్మాయిలతో పోటీ పడుతూ అందంగా ఆరోగ్యంగా జీవించొచ్చు.